Hello boys and girls, నేను మీ Rajuontariporatam. ఇంతకు ముందు మన ఛానల్లో అవ్వ గురించి మీకు తెలుసు, ఒక ప్రొఫెషనల్ సాంగ్స్ పాడింది రెండు, మీరు చూసే ఉంటారు. స్టూడెంట్లకు కూడా చెప్తున్నా, ఇంతకుముందు మన ఛానల్లో పర్ఫార్మెన్స్ చేసింది. మళ్ళీ మీ ముందుకు అవ్వను మరొకసారి తీసుకొచ్చిన ఒక professional song, it's a beautiful song. మీరు ఖచ్చితంగా మీరు అందరూ వినాలి, ఓకేనా? నమస్తే అవ్వ, మరొకసారి మన ప్రేక్షకులకు మన అభిమానులకు ఒక పాట నీ నోటతో నీ గుండెతో ఒక పాటి.
పండుగలెనుక పండుగలొచ్చే పట్టు సీర మామో కొని పట్టుకరా మామా. పండుగలెనుక పండుగలొచ్చే పట్టు సీర మామో కొని పట్టుకరా మామా. నీ ఆడదానిగా అడుగుతున్న నన్ను ఆలకించు మామో, నా మామ సంద మామా. నీ ఆడదానిగా కోరుతున్న నన్ను ఆలకించు మామో, నా మామ సంద మామ. పండుగలెనుక పండుగలంటూ పట్టుబట్టబోకే పరిశాన్ల పెట్టబోకే. పండుగలెనుక పండుగలంటూ పట్టుబట్టబోకే పరిశాన్ల పెట్టబోకే. వచ్చే ఏటికి చూస్తాగాని నన్ను వదిలిపెట్టె మల్లో ధర్మమ్ము కాదు పిల్ల. వచ్చే ఏటికి చూస్తాగాని నన్ను వదిలిపెట్టె మల్లో ధర్మమ్ము కాదు పిల్ల. పక్క ఇంటి పాప కామగొడు గాడెంతో మంచివాడో ఎన్నెన్ని తెచ్చినాడో. పక్క ఇంటి పాప కామగొడు గాడెంతో మంచివాడో ఎన్నెన్ని తెచ్చినాడో. పటి ఇడువ పది సీరలుండగా పట్టు సీర తెచ్చే పాపక్క చేతికిచ్చే. పటి ఇడువ పది సీరలుండగా పట్టు సీర తెచ్చే పాపక్క సీర పాప పట్టు ఇడువ పది సీరలుండగా పట్టు సీర తెచ్చే పాపక్క చేతికిచ్చే. తోటి వాళ్ళు తొడగోసుకున్నారని మెడ కోసుకోనా గొప్పల్ల ఇంటివన్నా. తోటి వాళ్ళు తొడగోసుకున్నారని మెడ కోసుకోనా గొప్పల్ల ఇంటివన్నా. రెకాలాడిన డొకారిండని బికాజచ్చినోనే బీదొల్ల పొల్లగానే. రెకాలాడిన డొకా నిండని బికాజచ్చినోనే బీదొల్ల పొల్లగానే. పండుగలెనుక పండుగలచ్చే పట్టు సీర మామో కొని పట్టుకరా మామా. నీ ఆడదానిగా అడుగుతున్న నన్ను ఆలకించు మామో, నా మామ సంద మామా. ఇంతవరకు.
బాబా మరొకసారి మన ప్రేక్షకులకు మంచి పాట ఇచ్చినావు. దీని పాట మీనింగ్ ఎందు గురించి పాడినావో, దేని గురించి పాడినావో వాళ్ళకి చెప్పు, వాళ్ళకి అర్థం కావాలి కదా అది.
అవు ఇది ఒక భార్య భర్త, ఇప్పటి మాటలు ఇవి. భార్య భర్త అంటే అయితే ఒక పేద ఇంటి అబ్బాయి భార్య ఉన్నది, పెళ్లి చేసుకుండు. పండుగ వస్తుంది, పండుగకు చీర కావాలని భర్తను కోరుతుంది అన్నట్టు. అడిగితే అయ్యో మళ్ళీ వచ్చే సంవత్సరం చూస్తలే, ఇప్పుడు లేవు నా కాడ అని భర్త భార్యకు చెప్పిండు.
భార్య చెప్తుండు భర్త.
భర్త భార్య చెప్తే భార్య ఏమంటుంది, ఇక పక్కకున్న చూడు పాపక్క వాళ్ళ భర్త పట్టి ఇడివా కట్టి ఇడివా పది చీరలు ఉండంగా కూడా మళ్ళీ పట్టు చీర తెచ్చి పట్టు వాళ్ళ చేతికిస్తాడు భార్యకు అని భార్య భర్తను అడుగుతుంది. అంటే తోటలు తొడగోసి నన్ను మెడగోయమంటానువా, వాళ్ళలాగా నేను లేను కదా, వాళ్ళు ఉన్న వాళ్ళు నేను లేను, ఈ రెక్కలాడితేనే నా డొక్క నిండుతుంది, లేకపోతే డొక్క నిండదు. అందుకనే రెక్కలాడితే డొక్క నిండేటువంటి నేను. బిక్క చచ్చిన బీదుల్ల పుల్లగాన్ని నన్ను అర్థం చేసుకొని భార్యకు చెప్తాడు భర్త. భార్య భర్తల పాట ఇది పండుగ గురించి.
చూసిలా పాటకు ఇంత అర్థం ఉన్నది. మీరు కూడా కొందరు ఆడవాళ్ళు నీ మొగోని అర్థం చేసుకోండి. ఇంకొక మొగోడు చీరలు కొనియంగానే జాకెట్లు కొనియంగానే ఆయన పెళ్ళానికి నీ భర్తలు ఏందో మీ ఇద్దరి కుటుంబంలో మీకు తెలుసు కదా, వాడెవడో కొనిచ్చిండు వాని పెళ్ళానికి, కానీ నువ్వు కూడా నీ భర్త మీద దౌర్జన్యం చేయకు, ఆయనను మానసికంగా ఇబ్బంది పెట్టకు. జర ప్లీజ్, జర ధన్యవాదములు. కొందరు ఆడవాళ్ళ గురించి మాత్రమే నేను చెప్తున్నా. అవ్వ ఆ మీనింగ్ చెప్పింది కాబట్టి నేను చెప్తున్నా.
అవు.
నాకు వాడు ఆమె కొనిచ్చింది కదా, మరి నాకేది అలిగుడు గిలిగుడు అవ్వగారింటికి పోగుడు తప్పుడు చేయకుల్లి. నీ వల్ల నీ భర్త ఇంట్లో మానసికంగా ఇబ్బందికి గురవుతాడమ్మా. జర నీకు ఒక ధన్యవాదములు. తప్పుడు దారులు నడవకు జర దయచేసి. ఇటువంటి మంచి మంచి కంటెంట్తో నీ ముందుకు వస్తా. నేను మీ Rajuontariporatam. అమ్మ ఇంకో మంచి పాటతోని మళ్ళీ ముందుకు వస్తాం. ఈ రోజుకు సెలవు. అందరికి bye, love you, take care.